మనిషి ఎలా జీవించాలి అనే దానికి ధర్మము, అర్థము, కామము, మోక్షము. మొదటి స్టెప్ ధర్మం అంటే ఏంటో తెలియని పరిస్థితికి వచ్చేసాం మనం. ఎవరిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఎవరికి పెట్టాలి, దానం ఎక్కడ చేయాలి, ఏవి లేవు. సరే, రెండోది అర్థం. జీవితమే ఈఎంఐ చట్రంలో ఇరుక్కుంటుంది, ఏమి వేరే లక్ష్యమే లేదు. ఒక ఉద్యోగం రావాలి, ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఈఎంఐ కట్టాలి. కంప్లీట్గా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ అని చెప్పొచ్చు. కామము, డిజైర్ లేదా ప్యాషన్, ఇది సంపాదించాలి అది సంపాదించాలని డిజైర్ ఉంది, కానీ ఫుల్ఫిల్ చేసుకునే క్రమం తెలియదు. ఆ ప్యాషన్ ఉంటే హార్డ్ వర్క్ చేసి ఎగ్జిక్యూట్ చేసినప్పుడు ఆ డిజైర్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. ఆ ఆ మార్గమే తెలియదు, చెప్పేవాళ్ళు లేరు, వినేవాడు అసలే లేడు. మన ఎడ్యుకేషన్ సిస్టమే we are studying to become a clerk అంతే. సో అక్కడ ఎక్కడ కూడా పెద్దవాళ్ళ మాట వినాలనో లేకపోతే మంచి మాట వినాలనే ఆసక్తి కానీ ఉత్సుకత కానీ లేనప్పుడు ఇంకా ధర్మ మార్గంలో ఎలా నడుస్తాడు ఒక మనిషి?